హలో అండి, అందరికీ నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే క్లాత్ అండి. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. టూ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంటుందండి పన్నా ఇది. షిప్పింగ్ ఛార్జ్ అయితే సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇది చిన్నపిల్లలకి ఫ్రాక్స్కైనా డ్రెస్సెస్కైనా చాలా బాగుంటుందండి. Only two fifty rupees piece అయితే పడుతుంది. మా WhatsApp number nine five four two four six two five eight five అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. దీంట్లో అయితే ఇంకొక కలర్ అండి, baby pink colour. Two fifty rupees per piece అండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కైనా చిన్నపిల్లల ఫ్రాక్స్ కుట్టేయడానికైనా చాలా అంటే చాలా బాగుంటుంది friends. Only fifty hundred rupees meter అండి. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పెద్ద పన్నా అండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, నమస్తే.